ఇప్పుడు ఇది కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఎన్విరాన్మెంట్ ఆహ్, బ- ఏదైతే డిపార్ట్మెంట్స్ వాళ్ళకి తెలియకుండానే ఇవన్నీ చేశారంటారా?
అంటే see, to be very honest with you, ఏదైనా ప్రాజెక్ట్లో fight will always be there. What extent you go is what matters. నేను నాకు తెలుసున్నంత మట్టుకు నేను కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్లో పనిచేశాను, కానీ ఈ ఎక్స్టెంట్లో వయలేషను ఇంత లోపలికి వచ్చి చూడడం ఇదే first time, to be very honest with you. So violation జరుగుతోందని ఎవడు చెప్పాలి? అయితే పబ్లిక్ చెప్పాలి, లేకపోతే somebody media, somebody who is responsible should bring it to the notice of the people, or else nobody knows what is happening here, to be honest.
అంటే నా క్వశ్చన్ ఏంటంటే, ఇది ఇది వచ్చేసి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్. ఓకే, దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం.
No.
ఇక్కడ ఈ గ్రీన్ సిగ్నల్తో పాటు ఇక్కడ ఏమేమి గో- భూములు ఉన్నాయి, ఏంటి, ఏ రకంగా ఉందని చెప్పేసి దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్.
Yes.
దానికి తోడు ఎన్విరాన్మెంటల్ డిపార్ట్మెంట్, ఎన్విరాన్మెంటల్ మినిస్టర్ కూడా దీంట్లో ముఖ్య భా- భా- భాగస్వామి ఉన్నాడు.
Yes.
అట్లాంటప్పుడు ఈ నాలుగు ఈ నాలుగు ఏదైతే మెయిన్ పిల్లర్స్ ఉన్నాయో వీళ్ళకు వీళ్ళకి తెలుసు ఇది వచ్చేసేసి కంపల్సరీగా clear cut violation of the rules అని చెప్పేసి రూల్ బుక్లో ఉంది.
Yes.
మీరు అన్నట్టుగా క్లియర్ కట్ డాక్యుమెంట్, ఎందుకంటే ఇంత పెద్ద ప్రాజెక్ట్ అవుతున్నప్పుడు డాక్యుమెంటేషన్ అనేది కంపల్సరీ ఎంఓయూ లాంటిది ఉంటుంది. దాని లోపల నా క్వశ్చన్ ఏముందంటే, దాని లోపల ఈ ఇది ఉందా అని చెప్పేసి. ఇది ఒకవేళ ఉన్నంత ఉన్నప్పుడు how can central government, state government, forest department, దాని తర్వాత ఎన్విరాన్మెంటల్ డిపార్ట్మెంట్ వీళ్ళు ఎట్లా వీళ్ళకి తెలియకుండా ఎలా ఉంటుంది అని చెప్పేసి this is my question. And ఈ క్వశ్చన్కి మీ దగ్గర నుంచి నాకు స్ట్రైట్ ఆన్సరే కావాలి.
See, when you put a mask, okay, mask ఏంటి? స్టేటు, సెంట్రల్, నేవీ, దేశ రక్షణ అని మాస్కులు వేసినప్పుడు nobody is bothered to see what is inside, okay, unless until you come to the ground level. ఈరోజు మనం వచ్చి సగం దూరం వెళ్ళిపోయి వెనక్కి వచ్చిన తర్వాత గుర్తొచ్చి వచ్చినాం గనక we could see this, right? లేకపోతే తెలిసే ఛాన్స్ లేదు కదా. What are we saying? ఈ సెంట్రల్ గవర్నమెంటో, స్టేట్ గవర్నమెంటో, ఈ ఈ నేవీయో ఇవన్నీ నేచర్ క్రియేట్ చేసినవి కాదు. These are all run by humans. It is a humans all come together and form as a system and run it. Human error or knowingly doing mistakes is a very common thing. I don't need to elaborate it, okay? అందరూ తప్పులు చేస్తారు. తప్పులు చేసినప్పుడు ఎవడు ఛాలెంజ్ చేయాలి అంటే, స్టేట్ గవర్నమెంట్ తప్పు చేస్తే ఎవడు ఛాలెంజ్ చేయడు, సెంట్రల్ గవర్నమెంట్ తప్పు చేస్తే ఎవడు ఛాలెంజ్ చేయడు. అంటే ఓ ముసుగేసి ఛాలెంజ్ చేయొద్దని కానీ, constitution has given right to every citizen to challenge everything. ఒక చెట్టుని కాపాడాలన్నది ఒక భ- భారతీయుడిగా ప్రాథమిక హక్కుల్లో ఒక హక్కు అది.
ఇది నోన్ తప్పు అంటారా, అన్నోన్ తప్పు అంటారా?
బయటికి వస్తే నోన్ తప్పు, బయటికి రాకపోతే అన్నోన్ తప్పు.